నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరించడం అంటే ఇదేనేమో. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఒక ఆరు నెలల వరకు హనీమూన్ పీరియడ్, ఈ సమయంలో మేము ఎక్కువ విమర్శలు చెయ్యము అన్నారు. సరే, దాడులు సాధింపులు ప్రస్తావించడంలో తప్పు లేదు, అది న్యాయమే. దాడుల గురించి సాక్షి రాస్తుంది, అది తప్పు కాదు. ఇంకెవరు రాస్తారు? ఈనాడు, జ్యోతి ఎలాగూ రాయరు. రాయకపోగా వ్యతిరేకంగా రాసినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. సాక్షి రాయడంలో తప్పే లేదు. కానీ అప్పుడే సంక్షేమ పథకాల గురించి సంబంధించినటువంటి టాపిక్ ప్రారంభించేశారు. ప్రజలకు ఎంత నష్టమో, ఒక ఇంట్లో ఒక మహిళ ఉంటే పదిహేను వందలు, ఇద్దరుంటే మూడు వేల రూపాయలు, ముగ్గురుంటే నాలుగున్నర వేల రూపాయలు అట్లా నష్టం వస్తుంది. అట్లా చూస్తే ఒక నెలలో రెండున్నర వేల కోట్ల రూపాయలు ప్రజలకు నష్టపోయారు. ఓవరాల్గా చూస్తే ఏది మరి స్త్రీనిధి ఇస్తామన్నారు కదా, ఎక్కడికి పోయింది అంటూ కోటి డెబ్బై రెండు లక్షల మంది మహిళలు సహాయానికి అర్హులు ఉన్నారు. వాస్తవానికి రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు మహిళలు నష్టపోయారు ఇప్పటి వరకు అని. పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మహిళలందరికీ ప్రతి నెలా ఇస్తామని మేనిఫెస్టోలో కూటమి వాగ్దానం చేసింది. ఏడాది ముందే చంద్రబాబు సంతకంతో ఇంటింటికి గ్యారంటీ కార్డులు కూడా ఇచ్చింది. బాబు రావడమే ఆలస్యం, ఆడబిడ్డ నిధి నుంచి ఇస్తారని నమ్మించారు. రెండు వేల పద్నాలుగులో రైతన్నలకు, పొదుపు మహిళలకు ఇచ్చిన హామీలు తుంగలో తొక్కేశారు. ఇప్పుడు కూడా ఇట్లాగే చేస్తారా? రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదిహేను మంది మహిళా ఓటర్లు ఉన్నారు. అందులో కోటి డెబ్బై రెండు మంది పింఛనుదారులు ఉన్నారు. పోను కోటి డెబ్బై రెండు లక్షల మంది మహిళలు ఉన్నారు. వారందరికీ ఇవ్వాలి, తలా పదిహేను వందలు ఎప్పుడు ఇస్తారు అన్నటువంటిది విషయం. పథకానికి సంబంధించి అయితే ఖచ్చితంగా ఒక ఆరు నెలలు స సమయం పడుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద పథకాలు కాబట్టి ఆరు నెలల తరువాత పథకాలు ఇవ్వకపోతే అప్పుడు మాట్లాడితే బాగుంటుంది, కానీ అప్పుడు వార్తలు రాస్తే అర్థం ఉంటుంది. కానీ జగను ఆ వైపు చెబుతుంటే వీళ్ళు ఇటువైపు రాస్తుంటే రాయడం అన్నది అర్థం లేని విషయమే కదా. ఇది విశేషం అన్నమాటే కదా.